Jagtial మండల ఐకేపీ కార్యాలయంలో రూరల్, అర్బన్ మండలాల అన్నపూర్ణ అక్షర మండల సమాఖ్యల ఆధ్వర్యంలో ఇందిరా మహిళా శక్తి సంబరాలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో జిల్లా సెర్ఫ్ ఏపీడీ సునీత పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. తెలంగాణలో మహిళా సంఘాలకు రాష్ట్ర ప్రభుత్వం బృహత్తరమైన పథకాలను ప్రవేశపెడుతూ మహిళలను అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తున్న సందర్భంగా ఇందిరా మహిళా శక్తి సంబరాల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని అన్నారు. రెండు మండలాల్లో ఆయా గ్రామాల్లో మహిళా సంఘాల సభ్యులు వివిధ వ్యాపారాలు, యూనిట్ల విజయవంతంగా చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్న ఆయా మహిళా సంఘాల సభ్యులు వారి విజయాలను సభ్యులు తెలియజేశారు. ఈ సందర్భంగా యూనిట్లు నిర్వహిస్తున్న సభ్యులను శాలువా, జ్ఞాపికలతో ఘనంగా సత్కరించారు. సెర్ఫ్ ద్వారా ఇంకా మిగిలిపోయిన మహిళలను, కిషోర బాలికలను, వృద్ధ మహిళలను, దివ్యాంగులను 4 రకాలుగా సంఘాలు చేయాలని, ఇందుకోసం సిబ్బంది, గ్రామ సమాఖ్య సభ్యుల కృషి చేయాలని ఆమె అన్నారు. సమావేశంలో జిల్లా డిపిఎం విజయభారతి, మండల ఏపీఎం వి గంగాధర్, సిసిలు P Gangaram, P Vidyasagar, G Srinivas, Streenidhi assistant managers Rani, Sahitya, rural, urban మండల సమాఖ్యల అధ్యక్షురాళ్లు మారు సత్తవ్వ, దేశవేణి గంగాభవాని, కార్యదర్శులు శ్రీలత, జమున, కోశాధికారులు కవిత, సుమలత, అన్ని గ్రామాల గ్రామ సంఘం అధ్యక్షురాలు, సిబ్బంది పద్మ, సురేందర్, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఏమనుకుంటున్నారు ఇది? గత సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు బుల్లెట్ అయింది కదా, వచ్చే సంవత్సరానికి ఇది డబుల్ కావాలి అంటే మీరు అందరు కూడా మహాలక్ష్ములు, అవునా? అందుకే ముఖ్యమంత్రి గారు బస్సు ప్రయాణానికి ఏమని పెట్టిండ్రు? అవును,
ఆమెకు మనము సన్మానం చేయవలసింది. ఇంతకుముందు ఆల్రెడీ చేసినాము. ఈమెకు జిల్లా స్థాయిలో అవార్డు ఇవ్వడం జరిగింది మన ఒక 3 సంవత్సరాల క్రితం. ఎందుకంటే ఆమె సేవలు అప్పుడు కొరోనా నుంచి వెళ్ళి నడుచుకుంటూ వచ్చి నీళ్ళు పట్టిపోయేది పోతున్నారు ఆమె యొక్క స్టోరీ. సో అప్పుడు మొదటి సంవత్సరం మార్కెటింగ్
ఇన్స్టాగ్రామ్లో
గట్టిగా చెప్పండి. కానీ స్కూల్ డ్రెస్ స్టిచ్చింగ్ చేస్తుంది. వాళ్ళ బాబు కూడా సైంటిస్టు. ఆమెకు ఆల్రెడీ మన డైరీ ఫామ్ నిర్వహిస్తుంది, పాడి గేదెలు ఉన్నది. మళ్ళా తర్వాత పొలం పనులు చేస్తుంది ఆమె. ఒక పని అని కాదు, అగ్రికల్చర్ సంబంధించి బ్యాంక్ లింకేజ్ ద్వారా, శ్రీనిధి ద్వారా, వివో ద్వారా లోన్ తీసుకొని ఇప్పుడు ఇక్కడ Jagtial లో హాస్టల్ నిర్వహించడం, బాయ్స్ గర్ల్స్.
తెలంగాణ రాష్ట్ర గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సిఇఓ గారి ఆదేశాల మేరకు ఈరోజు మండల స్థాయిలో ఇందిరా మహిళా శక్తి సంబరాలు జరుపుకుంటున్న సందర్భంలో మా మహిళలందరికీ కృతజ్ఞతలు, నా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఈ కార్యక్రమంలో గత సంవత్సరం నుంచి ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా మహిళలకి అందించిన ఆర్థిక చేయూతతో పాటు ప్రభుత్వ కార్యక్రమాలు అంటే మహిళలకి ఉచిత ప్రయాణం, బస్సు ప్రయాణం అయి ఉండొచ్చు, లేదా వాళ్ళు తీసుకున్న బ్యాంకు లింకేజీకి వారు తిరిగి సక్రమంగా చెల్లించినందుకు గాను వడ్డీ లేని రుణాలను మంజూరు చేస్తూ ఆర్థికంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్న మహిళలు ఎదగడానికి సెర్ప్ ద్వారా నిర్వహించే కార్యక్రమాలు, వరిధాన్య కొనుగోలు కేంద్రాలు నిర్వహించడము, రైతులకు మద్దతు ధర అందించడంలో భాగస్వామ్యం పొందిన వారికి మరి కమిషన్ రూపంలో కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులందరికీ కూడా ఏకరూప దుస్తులు కుట్టించడానికి వీరందరూ కృషి చేసినందుకు వీరికి ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా ప్రభుత్వము అమ్మ ఆదర్శ పాఠశాల కార్యక్రమం ద్వారా మహిళలకు ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న పిల్లలందరికీ కూడా సౌకర్యాలను కల్పించడానికి భాగస్వామ్యం చేసినందుకు మరి Jagityal మండల సమాఖ్య తరపున ప్రభుత్వానికి నేను సునీత అడిషనల్ డిఆర్డిఓ కూడా డిఆర్డిఓ గారి తరపున జిల్లా యంత్రాంగం తరపున ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.